హలో అండి, అందరికీ నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. ఇది గోకర్ణ క్షేత్రంలోని ఓం బీచ్ అనమాట. గోకర్ణ క్షేత్రం ఆత్మలింగ క్షేత్రం మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అక్కడ జరిగిన ఒక పరమేశ్వరుని లీల గురించి, నాకు జరిగిన దాని గురించి మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. మేము ఉండేది కూడా karnatakaలోనే కాబట్టి మేము ఉండే ప్లేస్ నుంచి గోకర్ణానికి అయితే 5 గంటలు అనమాట. అక్కడ గుడికి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో చాలా వరకు మనకి రిసార్ట్స్, హోటల్స్ స్టే చేయడానికి పెద్ద పెద్ద హోటల్స్ అన్నీ బాగుంటాయి, చాలానే ఉంటాయి. 1000 రూపీస్ నుంచి మనకి రూమ్ రెంట్ అయితే మొదలవుతుందన్నమాట. మేమైతే పొద్దు దర్శనం అయిపోయినాక సాయంత్రం ఓం బీచ్కి అయితే వచ్చేసాము. డ్రోన్ షాట్ నుంచి చూస్తే దీని ఏరియల్ వ్యూ అంతా చూస్తే కనుక ఓం ఆకారంలో ఉంటుందంట. అందుకే దీనికి ఓం బీచ్ అనే పేరు వచ్చిందట. గోకర్ణంలో అయితే ఇది కాక ఇంకా చాలా బీచ్లే ఉన్నాయి. గుడికి దగ్గరలో కూడా ఇంకొక బీచ్ ఉంది. ఇక్కడ చూసారా, నేను మా అబ్బాయి అయితే చిన్నపిల్లల్లాగా ఇసుకలో గూళ్ళు కట్టుకుంటున్నాం. అయితే ఇది ఈ ఆత్మలింగ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైనదండి. స్వయంగా నాకు జరిగిన ఒక సంఘటన అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మామూలుగా కార్తీక మాసంలో అయితే చాలా రష్ ఉంటుంది. మిగతా రోజుల్లో అయితే మామూలు క్యూ లైన్ ఉంటుంది. ఇక్కడ టికెట్స్ ఎలాంటివి ఉండవు కాబట్టి అందరూ ఒకే లైన్లో వెళ్ళడమే. మామూలు రోజుల్లో కన్నా కార్తీక మాసంలో జనం ఎక్కువ మంది ఉంటారు. అయితే ఏమైందో తెలుసా, కార్తీక మాసంలో మేము వెళ్ళినప్పుడు అయితే 5-6 లైన్ల నిండా జనం, గుడి ఆవరణ అంతా ఓ జనం. నాకైతే ఆ జనాన్ని చూసేసరికి ఊపిరి అన్నట్టు అయిపోయింది. నాకైతే ఇది ఒక ఫోబియా లాంటిదో ఏమో, ఎక్కువ మంది గుంపుగా ఉన్న జనాన్ని మధ్యలోకి వెళ్ళాలన్నా, క్యూ లైన్లలోకి వెళ్ళాలన్నా ఆయాసం వచ్చేసి దడొచ్చేస్తుంది, ఊపిరి అన్నట్టు అయిపోతుంది అనమాట. అందుకే నేను లైన్లో దూరం సరే ఒక అరగంట ఎలాగోలాగా ముందుకైతే వెళ్ళాను, కొన్ని లైన్ దాటుకుని. కానీ కొంత దూరం వెళ్ళగానే క్యూ లైన్లో నాకైతే టెన్షన్ వస్తుంది, ఆయాసం వచ్చేసింది, ఇంకేదో అయిపోతుంది అన్నట్టు అనిపించింది అనమాట. వెంటనే కింద నుంచి దూరేసి ఎలాగో తప్పించుకుని బయటకు వచ్చేసాను క్యూ లైన్స్లోంచి. ఆ తర్వాత మా హస్బెండ్ పిల్లలు అనమాట ముందుకు వెళ్ళిపోయారు. చెప్పేసి నేను బయటకు వచ్చేసాను, ఇవతలకి వచ్చేసాను. ఇంకా గర్భగుడి ఆవరణ నుంచి బయటకు వచ్చేసాను అనమాట, బయట వైపు. అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ చాలామంది దీపాలు వెలిగిస్తున్నారు. సరే నేను కూడా తెచ్చుకున్నానని చెప్పి దీపాలు చిన్న ఓ మూల అందరు పెడుతున్నారు, అక్కడ పెడుతున్నాను. కానీ కొంతసేపు అయ్యాక ఒక అతను వచ్చి దీపాలన్నీ ఇక్కడ పెట్టకూడదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అందరినీ పంపించేశాడు. దీపాలన్నీ తీస్తాడు అనమాట అక్కడి నుంచి. అయితే నేనైతే చాలా బాధపడ్డాను అనమాట. అయ్యో ఇంత దూరం వచ్చాము, కార్తీక మాసం వచ్చాము, కనీసం దీపం పెట్టుకోవడానికి లేదు, దర్శనం కూడా అవ్వలేదు నాకు అని చాలా బాధ అనిపించి ఒక చోట కూర్చుని బాధపడుతున్నాను అనమాట.
సరే మళ్ళీ లేచి అటు ఇటు తిరుగుతూ మళ్ళీ అక్కడ ఎంట్రన్స్ దగ్గర నుంచుని తొంగి తొంగి చూస్తుంటే ఒక అతను బయటకు వచ్చాడు. వచ్చి ఏంటమ్మా ఇక్కడ తొంగి చూస్తున్నావు, ఇక్కడ నుంచోకూడదు అని చెప్పగానే, లేదు ఇలా దీపం పెట్టడానికి తెచ్చుకున్నాను కానీ ఎక్కడ పెట్టాలో తెలియట్లేదని అన్నాను అంతే. అబ్బాయి అయితే నన్ను రండి రండి అని చెప్పి మళ్ళీ గర్భగుడి దగ్గరికి ముందు ఎంట్రన్స్ దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. అక్కడ తీసుకెళ్ళి అక్కడ పక్కన ఇంత పెద్ద హోమగుండం ఉంటే అక్కడ పెడుతున్నారు అందరూ, అక్కడ పెట్టుకోండి అన్నాడు. అక్కడ సరే నాకు ఎంతో హ్యాపీ సంతోషం అనిపించింది. అక్కడ దీపం పెట్టేసుకున్నాను. తర్వాత ఎదురుగా చూస్తే గర్భగుడి లైన్ చిన్న లైనే ఉంది అప్పటికి. ఇంకా నేను ఇంకా ఆలస్యం చేయకుండా ఓ 10 మంది ఉన్నారు అంతే, గబా గబా లైన్లోకి వెళ్ళిపోయాను. అమ్మ భగవాన్ ఓం నమ శివాయ నమ శివాయ అనుకుంటూ అలా వెళ్ళిపోయాను. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. అలా ఏడుస్తూ కూర్చున్న నాకు అబ్బాయి రావడం ఏంటి, లోపల తీసుకెళ్ళి కరెక్ట్గా గర్భగుడి ముందు దించడం ఏంటి, అంతా పరమేశ్వరుడి లీల, క్షేత్ర మహిమ అనమాట. మనం బలంగా కోరుకుంటే ఏదైనా జరుగుతుందని. దర్శనం అంత అద్భుతంగా జరిగేసరికి మేమైతే సాయంత్రం ఓం బీచ్కి అయితే వచ్చేసాము. అంతకు ముందంతా వెళ్ళాం కానీ వేరే బీచ్లను చూసుకున్నాం కానీ ఓం బీచ్ చూడలేదని ఓం బీచ్కి వచ్చామన్నమాట. బీచ్ అయితే మెయింటెనెన్స్ పర్వాలేదు, బాగానే ఉంది. అక్కడ మనకి లైసెన్స్ ఉంటే మనకి స్కూటీలు కూడా ఇస్తారు, రోజు రెంట్ అనమాట. రోజుకు 500 అట్లా ఉంటాయి స్కూటీలు. అవి కూడా రెంట్ తీసుకుని మనం అన్ని బీచ్లు తిరగచ్చు. గుడికి దగ్గరలో అయితే చాలా వెజిటేరియన్ హోటల్స్ అయితే ఉన్నాయి. ఇంకా బీచ్ చూసేసరికి, నీళ్లు చూసేసరికి మనకి చిన్నపిల్లలాగా ఆడుకోవాలనిపిస్తుంది కదా. ఆ ఇసుకలో కూర్చుని ఆ నీళ్ళలో ఎంతసేపు కూర్చున్నామో మాకే తెలియదు. అలా చాలాసేపు కూర్చుని ఇంకా రూమ్కి వెళ్ళిపోయాం అనమాట. ఇదండి నా అనుభవం. వీడియో నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసేయండి. ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you.